ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో దేవుని ప్రజలకు శుభములు. ఈ ఉదయకాలం ప్రార్థన కొరకై దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తిమోతికి రాసిన అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం, 15వ వచనం. అయినను నేను ఆలస్యము చేసిన ఎడల, అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు రాయిచున్నాను. జనులు ఎలాగు ప్రవర్తింపవలెనో దేవుని సంఘములో. అలాగనే పాత నిబంధనలో నుంచి ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 1వ వచనం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనవలెను, చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుటయే శ్రేష్టం. కనుక ఈ రెండు వచనాలలో గమనించండి, తిమోతికి రాస్తూ పౌలు జీవముగల దేవుని సంఘములో ఎలాగూ ప్రవర్తించాలో, అలాగనే 5వ అధ్యాయం ప్రసంగి 1వ వచనములో దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. కనుక రెండు వచనాలలో మనకు గ్రహింపు కలుగుతున్న మాట ఏమిటంటే, మందిరమునకు పోవునప్పుడు మరియు మందిరములో దేవుని సంఘములో కనుక ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము, ఎలాగూ ప్రవర్తింపవలెనో తెలియవలెను. కనుక ఈ మాటలలో మనకు అర్థమవుతుంది దేవుని మందిరములో విశ్వాసి ప్రవర్తన. దానిని బట్టే దేవుడు తగినటువంటి ప్రతిఫలాన్ని దయచేస్తాడు. లేఖనములో అనేక భాగాలు మనం చూడవచ్చు. నా ప్రవర్తనకు తగినట్లు లేక ప్రవర్తన ఫలము, ప్రవర్తన ఫలము అని చాలా లేఖనాలు రాబడి, ప్రవర్తన ఫలం, వారి ప్రవర్తనా ఫలము నేను వారికి ఇత్తును అని రాబడి. కనుక ప్రవర్తనను బట్టే ఫలం ఉంటుంది. ఇది చాలా వాస్తవమైన మాట. క్రొత్త నిబంధనలు కూడా భక్తులు అనేక పర్యాలు యోగ్య ప్రవర్తన, యుక్త ప్రవర్తన, నీతి గల ప్రవర్తన, మీ సమస్తమైన ప్రవర్తన యందు పరిశుద్ధులైయుండుడి అని రాబడి. ప్రవర్తన అంటే ఏంటి? Behaviour, contact, manners.
మనము మాట్లాడేది కానీ, ఆలోచించేది కానీ, నడిచేది కానీ, క్రియ జరిగించేది కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రవర్తనలో భాగం. ఇవన్నీ కూడా ప్రవర్తనను డిఫైన్ చేస్తున్నాయి, నిర్వచిస్తున్నాయి. కాబట్టి ఇక దినాన్న ప్రార్థన కొరకైన ముఖ్యమైన భారం ఏంటంటే, దేవుని మందిరములో దేవుని ప్రజల ప్రవర్తన వారికి మంచి ఫలాన్ని ఇచ్చేదిగా ఉండాలి. అట్టి ప్రవర్తన కలవారి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. ఎట్టి ప్రవర్తన కలిగి ఉండాలి. మొదటిది యోబు గ్రంథం 27వ అధ్యాయం. యోబు గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనం. యోబు గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనం. ప్రవర్తన ఎట్టిదే ఉండాలి అని అంటే, యోబు భక్తుడు తన జీవితంలో పలుకుతూ పలికిన సత్తా కలిగిన మాట 27వ అధ్యాయం 6వ వచనం. నా నీతి విడువక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు. ఆ మాట గమనించండి. నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు. ఎంత చక్కని మాట ఇది. హృదయము నిందింపని ప్రవర్తన. మొదటిది హృదయము నిందింపని ప్రవర్తన. కనుక ఒకసారి పరీక్షించుకోవాలి, మన హృదయం మనల్ని మన ప్రవర్తన విషయంలో ఎక్కడ నిందిస్తుంది, ఎక్కడ నేరం మోపుతుంది. ఎవరో నిందించడం కాదు, మన హృదయమే మనల్ని నిందిస్తుంది. ఇదిగో ఈ ప్రవర్తన నీకు తగినది కాదు, ఈ ప్రవర్తన విశ్వాసికి, పరిశుద్ధునికి, ఇదిగో దేవుని ఎరిగిన బిడ్డకు, రక్షింపబడిన విశ్వాసికి, ఇదిగో ఇన్ని సంవత్సరాల నుంచి ఆత్మీయంగా ఉన్నటువంటి వ్యక్తికి, ఆత్మీయ జీవితం నడిచిన వ్యక్తికి ఈ ప్రవర్తన సరైంది కాదు అని మన హృదయమే మనల్ని నిందిస్తుంది. దావీదు గుర్తున అన్నాడు కదా, నా హృదయం, నా దోషము, నా అతిక్రమం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది అన్నాడు. కనుక మన హృదయము మనలను నిందింపని ప్రవర్తన. ఒకవేళ మన హృదయం ఏ ప్రవర్తన విషయం మనం నిందిస్తుంటే దాని విషయం సరి చేసుకోవాలి. అదే యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఏ ఏ విషయములందు మన హృదయం మన మీద దోషారోపణ చేయునో వాటి విషయంలో సమ్మతి పరుచుకుందాం. కనుక హృదయము నిందింపని ప్రవర్తన కలిగి ఉన్నట్లు కృప దయచేయము ప్రభువా అనే మాట గమనిస్తాం. కనుక ఎప్పటికప్పుడు స్వామి మనసుతో మన హృదయం మనల్ని నిందిస్తున్న ప్రతి ప్రవర్తనకు సరి చేసుకుంటూ హృదయము నిందింపని ప్రవర్తన, యోబు ఎంత ధైర్యంగా అన్నాడు, పలకగలిగేందుకు కొరకై ప్రభు మనకు సహాయం చేయాలి. అప్పుడు అన్ని సమయములలో దేవుడు మన యందు ఆనందిస్తాడు. బాధ కలిగినప్పుడు దేవుడు మనం మొరవింటాడు. తద్వారా సర్వశక్తుడు కార్యము జరిగిస్తాడు. తర్వాత రెండవది 119వ కీర్తన, 119వ కీర్తన 5వ వచనం. 119వ కీర్తన 5వ వచనం.
119వ కీర్తన 5వ వచనం గమనించండి. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. గమనించండి మాట. కట్టడల కొరకై స్థిరపడిన ప్రవర్తన, లేక ఇంకా చక్కగా చెప్పాలి అంటే ఈ చక్కని మాట ఎంత ఆత్మీయంగా రాయబడింది. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. ఇంకొక మాటలో చెప్పాలంటే విధేయతకై స్థిరపడిన ప్రవర్తన, విధేయతలో స్థిరపడిన ప్రవర్తన, ఎస్టాబ్లిష్డ్ కాండక్ట్ ఫర్ ఒబీడియన్స్. కనుక ఏది ఆజ్ఞ, ఏది కట్టడ, ఏది విధి, ఏది ధర్మం, ఏది శాసనం, ఏది వాక్యం, ఏది నీవు సెలవిచ్చినా దానికి నేను పూర్తిగా లోబడేందుకొరకై నా హృదయము స్థిరపరచబడి ఉండేటువంటి ప్రవర్తన నాకు కావాలి. కనుక విధేయత కొరకై స్థిరపడిన ప్రవర్తన. ఎప్పుడైతే మనం ఆ దేవుని ఆజ్ఞలకు, కట్టడలకు మనము విధేయులమై ఉంటామో దాటిని జాగ్రత్తగా గైకొనేందుకొరకై 4వ వచనం, నీ ఆజ్ఞలు జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటి నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగ నేరదు. ఎంత మంచి విధేయతకు ప్రభువా, నేను ఏదైనా కూడా నీ ఆజ్ఞలను, నీ కట్టడలను గైకొనాలి, నేను దానికి పూర్తిగా లోబడిపోవాలి, విధేయత చూపించాలి, నెరవేర్చాలి. అలా నెరవేర్చాలని నా ప్రవర్తన స్థిరపడి ఉండాలి. ఆజ్ఞల నెరవేర్పు కొరకు, కట్టడలకై విధేయత చూపేందుకు స్థిరపడిన ప్రవర్తన. ఏ పరిస్థితి అయినా కూడా ఇక దాని విషయం చంచలం లేదు, చలనం లేదు, నేను లోబడతానంతే. ఇది స్థిరం, నా ప్రవర్తన స్థిరం, స్థిరమైన ప్రవర్తన. నేను ఆజ్ఞలు గైకొనే విషయంలో నా ప్రవర్తన ఎప్పుడు మారదు. ఇది చక్కని ప్రవర్తన. కనుక మొదటిది హృదయము నిందింపని ప్రవర్తన, రెండవది విధేయతకై స్థిరపడిన ప్రవర్తన, మూడవది సామెతల గ్రంథంలో నుంచి ఒక మూడు మాటలు చూపిస్తాను. సామెతల గ్రంథంలో 3వ అధ్యాయం, మనకు పరిచయమైన చక్కని లేఖన భాగం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం మళ్ళా గమనించండి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. అధికారమునకు ఒప్పుకొనిన ప్రవర్తన, అధికారమునకు ఒప్పుకొనిన ప్రవర్తన. కనుక స్వబుద్ధిని ఆధారం చేసుకొనక, చాలాసార్లు దేవుని అధికారానికి ఒప్పుకునే బదులు స్వబుద్ధిని అంటే స్వజ్ఞానాన్ని, తెలివితేటల్ని, మన దృష్టికి మనం చాలా క్లవర్ అన్నట్లు, చాలా తెలివితేటలు, మనకే ఉన్నట్లుగా దాన్ని ఆధారం చేసుకుంటాం. కాదు, దేవుని అధికారానికి ఒప్పుకోవాలంతే. అబ్రహాము కుమారుణ్ణి బలిపీఠం మీదకి పెట్టమన్నప్పుడు తన స్వబుద్ధిని, తెలివితేటలను ఆధారం చేసుకోవాలే. నువ్వు చెప్పావు, నేను లోబడతాను, ఒప్పుకుంటానంతే. కనుక దేవుని అధికారానికి ఒప్పుకునిన ప్రవర్తన ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి దీవెనిస్తుంది. త్రోవలన్నిటినీ దేవుడు ఏం చేస్తాడు? సరాలం చేస్తాడు. ఎముకలకు సత్తువ కలుగుతుంది. ఇంకా మిగతా మాటల్లో మనం అందుకని 7వ వచనంలో అన్నాడు, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. 5వ వచనంలో స్వబుద్ధిని ఆధారం చేసుకొనక, 7వ వచనంలో జ్ఞానిని కదా అనుకొనవద్దు. మరేం చేయాలంటే మధ్య వచనంలో 6వ వచనంలో అధికారమునకు ఒప్పుకొనిన ప్రవర్తన కలిగి ఉంటే ఖచ్చితంగా నీ త్రోవలు సరాలం చేస్తాడు. నీ ముందున్న జీవితం చాలా క్లిష్టమైన పరిస్థితులతో, ఆటంకాలతో, అభ్యంతరాలతో ఉందా? ఖచ్చితంగా దేవుడు దాన్ని అంతటిని కూడా సరాలము చేస్తాడు. నాలుగవది 16వ కీర్తన 7వ వచనం, సామెతలు 16:7, సామెతలు 16:7, సామెతలు 16:7. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును. యెహోవాకు ప్రీతికరమగు ప్రవర్తన, యెహోవాకు ప్రీతికరమగు ప్రవర్తన, ఇది చాలా అవసరమైనది మనకు. మనుషులకు చాలా ఇష్టం పుట్టించడానికి మన ప్రవర్తన వారికి అనుకూలంగా మార్చేసుకుంటాం. వాళ్ళని మెప్పించాలి, వాళ్ళ చేత మంచి అనిపించుకోవాలి, వాళ్ళ చేత మనము ఒక మెప్పు పొందాలి, అందరూ శభాష్ అనాలి మనల్ని. దానికి ఏదేదో చేసేస్తుంటాం, అబద్ధాలు మాట్లాడేస్తుంటాం, కల్పితాలు చెప్పేస్తాం, పొగుడుకుంటూ ఉంటాం, లేనిది కల్పించేస్తుంటాం, లేకపోతే ఏదో దానాలు ధర్మాలను చేసేస్తూ ఉంటాం. ఇంకా ఎన్నోసార్లు దేవుణ్ణి కూడా, దేవుని సన్నిధిని, దేవుని సంగతులను కూడా మనం ప్రక్కన పెట్టేస్తాం. ఎందుకంటే మనుషుల దృష్టికి ప్రీతికరం అనిపించుకోవాలి, మెప్పించుకోవాలి. జాగ్రత్త. యెహోవాకు ప్రీతికరమగు ప్రవర్తన, ఇష్టమైన ప్రవర్తన. మనుషులకి మెప్పించడానికి, మనుషులను సంతోషపరచడానికి, మనుషుల చేత మంచి అనిపించుకోవడానికి అక్కడ సరే ఇక్కడ సరే అన్నట్లు, అక్కడదక్కడ ఇక్కడది ఇక్కడ మాట్లాడేసేసి భక్తిహీనులతో భక్తిహీనులాగా ఉన్నట్టు, భక్తులతో భక్తులతో ఉన్నట్లు, ఇదంతా దేవునికి ప్రీతికరమగు ప్రవర్తనగా ఉండదు. ఎప్పుడైతే దేవునికి ప్రీతికరమగు ప్రవర్తనగా ఉంటుందో అప్పుడు మనం ఏం చేసుకుంటాం? సంపాదించుకుంటాం. ఏం చేసి ఇక్కడ రాబడింది కదా, శత్రువును సహా ఏం చేస్తాడు? మిత్రులుగా చేస్తాడు. దేవుని వాక్యంలో రాబడింది, మనం అట్టి ప్రవర్తన కలిగి ఉంటే రాబట్టుకుంటాం, సంపాదించుకుంటాం. దేవుని వాక్యంలో తీతుకు రాసిన పత్రికలో కూడా ఇదే మాట రాబడింది కదా. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో ఏమని రాబడింది? తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం, అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెగత్తెలను మిగుల మద్యపానాసక్తులనే ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు, దేవుని వాక్యం దూషించబడకుండా ఉండునట్లు యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును, స్వస్థ బుద్ధి గలవారై పవిత్రులను ఇంట ఉండి పని చేసుకునే వారును మంచివారని ఉండవాలని ఉపదేశము చేస్తున్నారు. కనుక అక్కడ మాట రాబడింది ఐదవ, ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెను. ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండాలి. ఎప్పుడైతే అలాంటి ప్రవర్తన యందు భయభక్తుల వారై ఉంటారో, మొదటి తిమోతి 3వ అధ్యాయం 2వ వచనంలో లేఖనం చెప్తుంది కదా. మొదటి తిమోతి 3వ అధ్యాయము 2వ వచనం, మొదటి పేతురు 3వ అధ్యాయం, క్షమించండి, మొదటి పేతురు 3వ అధ్యాయం. అట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన దేవునికి ప్రీతికరముగా ప్రవర్తన కలిగి ఉంటే ఏమవుతుంది? వాక్యం రాబడుతుంది చూడండి. అటువలే స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడినుడి, అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి, గమనించండి అక్కడ ప్రవర్తనను చూచే, ఏం చూచి? మీ బట్టలను చూచో, లేకపోతే మీ యొక్క భక్తి గల పాటలను చూసో, మీరు బోధించే బోధలను చూసో, లేక మీకున్నటువంటి మరెందుకు చూసి కాదు, ప్రవర్తనను చూచి ఏమవుతుంది? చూచి వాక్యము లేకుండానే తమ భర్తల నడవడి వలన రాబట్టబడవచ్చును. రాబట్టుకోవాలి, భర్తలను రాబట్టుకోవాలి, పిల్లలను రాబట్టుకోవాలి, భార్యలను రాబట్టుకోవాలి. ప్రవర్తన ద్వారా, పవిత్ర ప్రవర్తన, ప్రీతికరమగు ప్రవర్తన దేవునికి కలిగి ఉంటే శత్రువులు మిత్రులుగా అవుతారు, అవిధేయులైన భర్తలు రాబట్టబడతారు రక్షణలోనికి, లేక పిల్లలు అవిధేయులైతే వారు రాబట్టబడతారు. వాక్యం బోధించాల్సిన అవసరం లే, బోధకులు వాక్యం అవసరం. ఇంట ఉండి నీ ప్రవర్తన ఉంటే నీ భర్త, లేకపోతే నీ బిడ్డలు, లేకపోతే నీ కోడళ్ళు, నీ అల్లుళ్ళు, లేకపోతే నీ మనవ సంతానం వారు రాబట్టబడతారు. గమనించండి మాట. కనుక అట్టి ప్రవర్తన కలిగిన వారై ఉండాలి. యెహోవాకు ప్రీతికరమైన ప్రవర్తన కలిగి ఉంటే అనేకులను సంపాదించుకుంటాము. తర్వాత చివరిది సామెతలు 21:29 వచనం. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 29వ వచనం గమనించండి. 29వ వచనం, భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కబరుచుకొనును. యథార్థవంతుడు తన ప్రవర్తనను ఏం చేయను? చక్కబరుచుకొనును. కాబట్టి గమనించండి మాట, చక్కబరుచుకునే ప్రవర్తన, నీతికై చక్కదిద్దుకునే ప్రవర్తన. ఒకవేళ గద్దింపు, హెచ్చరిక కలిగి ఉంటిమా? ఎక్కడైనా ప్రవర్తన విషయంలో దేవుడు, దేవుని సన్నిధి, దేవుని వాక్యం, దేవుని దాసులు, దేవుని ఆత్మ, దేవుడించిన మనసాక్షి గద్దిస్తుందా? చక్కదిద్దుకునే ప్రవర్తన, నీతికై చక్కదిద్దుకునే ప్రవర్తన. కాబట్టి సరి చేసుకోగలగాలి, బాగు చేసుకోగలగాలి, దానిని చక్కబెట్టుకోగలగాలి. ఈ చక్కని మాట చూడండి, యథార్థవంతుడు. ఆల్రెడీ యథార్థవంతుడు కదా, ఇంకేంటి అని కాదు. ఇంకా ఎక్కడ లోపం ఉందో తన ప్రవర్తనను ఏం చేసుకోవాలి? చక్కపరుచుకొనును, సరిదిద్దుకొనును. కాబట్టి వాక్యం రావడం, దిద్దుబాటు నీకు అసహ్యము కదా అని రావడం. ప్రభువు చేయు హెచ్చరికను త్రోసివేయకుమని రాబడి. కాబట్టి గద్దింపును తృణీకరించకుము అని రాబడి. మనం ఎరుగుదాం లేఖనాలు. కాబట్టి ఐదవదిగా నీతికై చక్కదిద్దుకునే ప్రవర్తన, చక్కపరుచుకునే ప్రవర్తన, సరి చేసుకునే ప్రవర్తన, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సెటరేట్ చేసుకుని, ఓరే ఇక్కడ నా ప్రవర్తన విషయంలో తొలగిపోయాను, మళ్ళీ దీన్ని చక్కపరుచుకోవాలి అంటూ మొత్తానికి ఏం చేయాలి అని అంటే సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై యుండుడి. కాబట్టి ఈ మాట మన జీవితాల్లో జ్ఞాపకం ఉంచుకుందాం. ప్రభువా, మందిరములో, జీవము గల దేవుని సంఘములో ప్రవర్తన ఎట్లు ఉండవలనో, అది ఎలాంటి ప్రవర్తన ఉండాలి? హృదయము నిందింపని ప్రవర్తన, కట్టడలకై లేక విధేయతకై స్థిరపరచబడిన ప్రవర్తన, అధికారమునకు ఒప్పుకొనిన ప్రవర్తన, యెహోవాకు ప్రీతికరమైన ప్రవర్తన, నీతికై చక్కదిద్దుకొనిన ప్రవర్తన, లేక యథార్థవంతుని చక్కపరుచుకొనిన ప్రవర్తన. ఇట్టి చక్కని యుక్త ప్రవర్తన, యోగ్య ప్రవర్తన గలవారమై దేవుణ్ణి సంతోషపెట్టి మన ప్రవర్తనా ఫలమును సమృద్ధిగా పొందాలి. మన ప్రవర్తన యోగ్య ప్రవర్తన అయితే దానికి తగిన ఆశీర్వాద ఫలమే పొందుతాం, దీవెనల ఫలం పొందుతాం, సంపన్న ఫలం పొందుతాం, సమాధాన ఫలం పొందుతాం, నీతి ఫలం పొందుతాం, రాజ్య ఫలాలను అనుభవిస్తాం. దేవుల తండ్రి, దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన, జీవముగల దేవుని సంఘములో, మందిరములో మీ ప్రవర్తన ఎలాగుండవలనో అని చెప్పబడిన మాటకై స్తోత్ర. అటు యుక్తమైన ప్రవర్తన కలిగినట్లుగా సహాయం చేయండి. ఎక్కడైతే ఇంకా హృదయము నిందిస్తుందో ఆ ప్రవర్తన చక్కదిద్దుకోవడానికి, నీ కట్టడల విషయంలో లోబడలేకపోతుందో దాన్ని స్థిరపరచుకోవడానికి, నీకు ప్రీతికరమైన ప్రవర్తన కలిగి ఉండడానికి సహాయం చేయి. ప్రభా, జీవితంలో నీ దృష్టికి అన్ని విషయాల్లో కూడా చక్కదిద్దుకునే ప్రవర్తన కలిగి ఉండేందుకు కృప చూపించమని, ఇట్టి ప్రవర్తన సంఘములోనూ సంఘము వెలుపటను కలిగి ఉన్నట్లుగా సహాయపడమని, పరిశుద్ధులందరినీ, నీ ప్రజలందరినీ కూడా ఇట్టి శ్రేష్ఠ యోగ్య యుక్త పరిశుద్ధ ప్రవర్తన గల వారిగా నన్ను మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దుమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్.